ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా కని విని ఎరుగని రీతిలో ఇరవై ఆరు జతలు పోటీలో పాల్గొన్నాయి. ఇరవై ఆరు జతల్లో కూడా పద్నాలుగు జతలు మైనస్ కాగా పన్నెండు జతలకు బహుమతులు రావడం జరిగింది. ఆ యొక్క ఆరు ఆరు పల్ల విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటగిరి గుడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆకల సిద్ధేశ్వరప్ప గారు, పసుపల గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. కల్కి కాళీ గుత్తల జత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. మొదటి బహుమతికి రెండో బహుమతికి వ్యత్యాసం దాదాపు మూడు బాళ్ళండి. చాలా చక్కటి సారథ్యం వహించినటువంటి కృష్ణ గారికి కూడా బెస్ట్ డ్రైవర్ గా ఎన్నుకోవడం జరిగింది. ఈ జత సారథ్యం వహించినటువంటి కృష్ణ గారిని. ఆంజనేయులు గారు, తెలంగాణ రాష్ట్రం గౌరవ ప్రొఫెసర్ అయినటువంటి ఆంజనేయులు గారు గౌరవనీయులు.
వేసుకోతున్నా.
మీరేనా?
కొద్దిగా తమ్ముడు కొద్దిగా.
మామిడాల ఎంటర్ప్రైజెస్ గౌరవనీయులు పెద్దలు మామిడాల ఆంజనేయులు గారు, తెలంగాణ రాష్ట్రం వారు ఆ యొక్క మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని
అన్నా లేదు లేదు, దానిలకు లేదు లేదు. ఒక జతకు ఎన్నో పిలుస్తున్నారు చూడాలి.
Claps claps claps.
గట్టిగా
అన్నా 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 అట్లా పట్టుకోనా
మొదటి బహుమతి సాధించినటువంటి జతకు
అన్నా, అన్నా అట్లా పట్టుకోనా. ఓకే,
ఇంకొక ఫోటో డబ్బులు ఇస్తామబ్బా.
అట్లా కప్పట్టు కొద్ది ఇట్లా ముందుకు అట్లా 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 కొద్ది ఇట్లా బ్రేక్.
శ్రీ కృష్ణ గారు,
ఒక్క నిమిషం అన్న,
కలుగొట్ల వాస్తవ్యులు ఈ జత సారథ్యం వహించి చక్కటి సారథ్యం వహించి బెస్ట్ డ్రైవర్ గా ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క బెస్ట్
ఒక్క నిమిషం అన్న.
మామిడాల ఎంటర్ప్రైజెస్ వారు అమౌంట్ కూడా పే చేశారు.
అన్నా అన్నా
అశోక్ గారు గొలుసు
ఒక్క ఒక్క నిమిషం అన్నా, ఇక్కడ చూడన్నా అన్నా, ఇక్కడ చూడన్నా
అశోక్ గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
అన్న ఇక్కడ చూడు,
అన్నా, ఇక్కడ చూడన్నా, దండేనా దండేనా, ఇక్కడ చూడన్నా.
అన్న ఇక్కడ చూడు
అశోక్ ఆరు వేల రూపాయల మొత్తాన్ని కూడా అందజేయాల ఉత్తమ గౌరవనీయులు అంజిరెడ్డి గారు, పారేలు అంజిరెడ్డి గారు
సార్.
నాన్న అనేస్తే మళ్ళీ బాధపడతా.
నువ్వే అంత ఇస్తావు
ఉత్తమ గొలుసు. కొంచెం ఉత్తమ నిమిషం వచ్చు. గట్టిగా చెప్పండి అశోక్ గారు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
అన్నా, పట్టుకోనా పట్టుకో. ఈ చూడన్నా అన్నా అన్నా అదే అయిపోయింది రానా వచ్చి ముందు.
నువ్వు నిలబడతావు, నిలబడతావు. పెద్ద కప్పు ఇచ్చిన వాళ్ళకి పెద్ద కప్పు.
కొద్దిగా రైట్ అన్న, అన్న కొద్దిగా సైడ్ అన్న.
కప్పు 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 లెక్క అయిపోతుంది. కప్పు ఉండదు సార్ ఇంట్లో, ప్రసాద్ సార్ ఇంట్లో.
రైట్ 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 అన్న,
ఏం?
కొద్దిగా వెనకలు పోనా అన్న, కొద్దిగా వెనక. అయ్యో ఓకే
అందజేస్తున్నారు వైశ్వర గారు ఆరు వేల రూపాయలు గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
అన్న.
అదేవిధంగా ఉత్తమ గొలుసు సారథి కూడా మూడు వేల రూపాయలు అందజేస్తున్నారు అశోక్ గారికి. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం శేషారెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు ఐదు వేల అడుగుల దూరాన్ని లాగా యొక్క రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని వెంకటేశ్వర్లు గారు, లాల్కోట, మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వచ్చి ఆ యొక్క బహుమతి యాభై వేల రూపాయలు అందజేయాల.
అన్న ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడన్నా.
బీరం వారు తీసుకో.
ఒక్క
బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ వారు
అన్న ఇక్కడ చూడన్నా.
పెద్ద కాదు కాదు
ఓకే అన్న, కళ్ళు వచ్చాయి, ఇది తీసిన. ఓకే
ఎస్ కొత్తూరు.
ఆ బిల్ల ఈ అమౌంట్ రెండు కూడా అందజేయాలి.
అన్న,
Thank you.
right అన్న.
Okay గారు, ఆగమల్ల సంజామల మండలం, నంద్యాల జిల్లా. ఆ యొక్క మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని మాండ్ల మధుసూదన్ నాయుడు గారు, బండదాత మరియు పసుపుల వాస్తవ్యులు కాకర్ల నాగజ్యోతి, కాకర్ల నాగజ్యోతి అందజేస్తున్నారు. నలభై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. కులవాళ్ళతో సమానం గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు,
డబ్బులు కూడా, డబ్బులు కూడా.
గట్టిగా క్లాప్స్ కొట్టాలా. మాండ్ల మధుసూదన్ నాయుడు గారి చేతుల మీదుగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
ఇక్కడ చూడన్నా.
గట్టిగా చప్పట్లు.
రైట్.
రైట్. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల, సంజామల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి నాలుగు వేల ఆరు వందల అరవై అడుగుల ఆరించులు.
గారి చేతుల మీదుగా సన్మానం.
ఇది కూడా ఈ దండ కూడా
అదేవిధంగా
ఇక్కడ అన్నకి
అన్న ఇట్లా సార్ అది తీసుకో.
గొంతులేకండి. అది కూడా
గట్టిగా చప్పట్లు కొట్టాలండి. రాంపులయ్య గారి చేతుల మీదుగా
హలో, ఎన్నో బాబాయ్?
జత యజమానులకి సన్మానం.
ఫ్రై ఎవరికంటే
అడుగు
లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ వారు ఉదయం నుంచి కూడా చాలా చక్కటి
ఫోటో సరిపోతుంది.
రాంపులయ్య గారి చేతుల మీదుగా యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కూడా గైక్వాడ్ హనుమంతరావు గారి చేతుల మీదుగా, వనపర్తి వారి చేతుల
డబ్బులు అన్న కొంచెం ముందుకు రానా ఇట్లా
హలో
మీదుగా ఆ యొక్క ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఐదో
ముందుకు రా ఇట్లా.
స్వామి,
బహుమతి కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
చెప్పిన స్వామి పెడతాడు, అప్లోడ్ చేస్తాడులే.
డన్.
డన్.
ఉండు.
రెండు వేల రూపాయలు అంజిరెడ్డి గారు, పారిల్ల యాదగిరి మండలం, భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రెండు వేల రూపాయలు కూడా అందజేశారు. ఆ పిల్ల రెండు అందజేయాలి వెంకటేష్, ఓకేనా? గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
అన్న
డన్.
ఓకే.
చేసిన వారు సహస్ర యాదవ్ గారు, వనపర్తి, వనపర్తి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, వనపర్తి వనపర్తి జిల్లా వారండి సహస్ర యాదవ్ గారు.
సైడ్ నాన్న,
ఆ యొక్క పదహైదు వేల రూపాయల మొత్తాన్ని మల్లేపల్లి సువర్ణారెడ్డి గారు కొసగి, మల్లేపల్లి సువర్ణారెడ్డి గారు కొసగి వారు, అతి దాత మల్లేపల్లి సువర్ణారెడ్డి గారు కొసగి వారు, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు అందుబాటులో లేని ఎడల సిద్ధనగాడు వారు, సిద్ధన గౌడ్ వారి చేతుల మీదుగా, బళ్ళారి వారి చేతుల మీదుగా యొక్క బహుమతి పదహైదు వేల రూపాయలు ఆరో బహుమతి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. పదహైదు వేల రూపాయలు.
కొంచెం ముందుకు రాను, కొంచెం మీరు వెనక్కి.
కొద్దిమంది కొద్దిగా సార్ మరి రైట్
స్వామి ఇక్కడ చూడండి.
సరేనా?
డన్.
మొలక చిన్నయ్య గారు, చండబండ, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం వారు ఏడో బహుమతి సాధించడం జరిగింది. పదివేల రూపాయలు బారిక వీరేష్ గారు, పెద్దనాటూరు వారు, బారిక వీరేష్ గారు, పెద్దనాటూరు వారు,
తీసుకొచ్చిన
ఉండు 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 ఆన్ చేస్తాను.
కర్ణాటక రాష్ట్రం,
ముందుకు రాచిన
రాయచూరు జిల్లా, చంద్రబండ విలేజ్, చంద్రబండ మండలం.
అదే అదేనా అదేనా గోల్డ్ మెడల్
అది వీరేష్, అది తీసుకో.
పదివేల రూపాయలు బారిక వీరేష్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
డబ్బులు తీసుకో.
ఆ యొక్క మొత్తాన్ని
డబ్బులు తీసుకో.
నీ ఖర్చుల కంట తీసుకో నాన్న.
గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు,
స్మైల్ స్మైల్ స్మైల్
చిన్న చూడపా.
ఫోటో తీసుకోబో. రైట్ దా.
ఎనిమిదో బహుమతి సాధించిన వారు కుమ్మడి రవీంద్రారెడ్డి గారు, రేవెల్లి గ్రామం, వనపర్తి, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. ఆ యొక్క తొమ్మిది వేల రూపాయలు వడ్డే వెంకటేశ్వర్లు గారు గాలదిన వారు. వెంకటేశ్వర్లు
అక్కడ వచ్చినప్పుడు ఫోటో ఇట్లా
రూపాయల మొత్తాన్ని వడ్డే వెంకటేశ్వర్లు గారు గాలదిన వారి చేతుల మీదుగా ఆ యొక్క జత యజమానికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
వేసేయ్. ఆ డబ్బులు చేతిలో పెట్టి ఫోటో దిగి. ఇరవై.
తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని వడ్డే వెంకటేశ్వర్లు గారు అందజేస్తున్నారు. గట్టిగా
నువ్వు
టి అశోక్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కూడా చిన్నమనేని సుహాస్ నాయుడు గారి చేతుల మీదుగా ఆ యొక్క
ఓకే,
ఎనిమిది వేల రూపాయలు కూడా అందజేస్తున్నారు.
డబ్బులు చేతిలో పట్టుకో.
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
చికాపా చికాపా తెగి.
ఆడు ఆడు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అట్లే
ఆ.
అట్లే ఉండు.
సరే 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 తిండి నక్షత్రారెడ్డి తొమ్మిదో బొమ్మ తొమ్మిదో బొమ్మ గారు ఇప్పుడు ఇచ్చింది. తొమ్మిదో బొమ్మ ఎనిమిది వేల రూపాయలు తిండి నక్షత్రారెడ్డి గారు, బోడిచల్లవారు అన్నా, బోడిచల్లవారు, బోడిచల్లవారు.